అమ్మ, ఎట్లా చూస్తారు ఇవాళ ముట్టడిని? tspsc చుట్టుముట్టు కూడా పోలీసులు ముట్టడి, మెయిన్ మిమ్మల్ని అరెస్ట్ చేస్తూ ఉన్నారు, ఏం చెప్తారు?
ఈరోజు ఏదైతే అధికారంలో ఉన్నావో దానికన్నా ముందు నువ్వు ఇచ్చిన హామీలు, నువ్వు ఇచ్చిన దొంగ మాటలతోటి ఈరోజు అధికారంలో వచ్చావు. ఆ రోజు తెలంగాణ సాధించుకోవడం కోసం ఇదే నిరుద్యోగులు, ఇదే విద్యార్థులు పోరాడారు. నువ్వు మొన్న ఎలక్షన్స్లో గెలవడానికి కారణం కూడా ఇదే నిరుద్యోగులు, ఇదే విద్యార్థులు. నువ్వు అట్లాంటి వాళ్ళకి ఈరోజు హామీలు ఇచ్చి మళ్ళీ దాని హక్కు నువ్వు ఇచ్చిన హామీల గురించి అడుగుతున్నాం కదా revanth reddy, మళ్ళీ ఇచ్చిన హామీల గురించి అడుగుతుంటే ఎందుకు ఇంత భయపడుతున్నావు నువ్వు విద్యార్థులతోటి? విద్యార్థులే నీకు అధికారంలోకి తెచ్చావని మర్చిపోయినావా? నిరుద్యోగులే నీకు అధికారంలోకి తెచ్చావని మర్చిపోయినావా? ఎలక్షన్స్ ముందైతే హామీలు ఇచ్చావు, నేను వచ్చి రాగానే అధికారంలోకి రాగానే 100 రోజుల్లో హామీలు పూర్తి చేస్తా అని చెప్పినావు, ఉద్యోగాలు ఇస్తాను, ఏడికి పోయినావు అవన్నీ హామీలు? ఈరోజు కేవలం నువ్వు గెలవడానికి ఈరోజు నిరుద్యోగులను, విద్యార్థులను వాడుకొని అధికారంలోకి రాగానే మర్చిపోతావా? నిన్ను వదలము, రాబోయే రోజుల్లో నిన్ను కూడా అలానే గద్ద దింపుతామని ఈరోజు హెచ్చరిస్తున్నాం. నిరుద్యోగులతోడు విజయం ప్రతి నిమిషం ఉంటుంది. నువ్వు ఈరోజు వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని ఉట్టి విద్యార్థులను కూడా నువ్వు పోలీసులను పెట్టి ఎంతో దారుణంగా అరెస్ట్ చేపిస్తున్నావు. ఇంకా అమ్మాయిలను, మహిళలను కూడా చూడకుండా నువ్వు లాఠీ చార్జ్లు చేపిస్తున్నావు revanth reddy. రాబోయే రోజుల్లో దీనికి కావాల్సిన నువ్వు చేస్తున్న దాని మీద పోరాటం సాగుతూనే ఉంటుంది.
ఎట్లా చూస్తారమ్మా? అంటే ఇక్కడ పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా మీరు అన్నట్టు లాఠీ చార్జ్ చేస్తూ ఉంది, ఇదంతా పోలీస్ శాఖ కూడా ముఖ్యమంత్రి revanth reddy గారి దగ్గర ఉన్నది కదా, ఎట్లా చూస్తారు?
పోలీస్ శాఖ ఈరోజు ప్రజల కోసం పనిచేస్తుందా లేకుంటే revanth reddy కోసం, ఈ congress పార్టీ కోసం పనిచేస్తుందా అర్థం కావటం లేదు. పోలీస్ శాఖకు ఒకటే చెప్తున్నాం, మీరు ఇట్లా చేయాలనుకుంటే ఆ పోలీస్ డ్రెస్ తీసేసి congress కండువాలు కప్పుకొని ఉద్యోగం చేయొచ్చు కదా. మీరు అసలు ప్రజల కోసం ఈరోజు మీరు పోలీస్ అయి ఉన్నారంటే కూడా ఈ విద్యార్థులు, ఈ నిరుద్యోగులు పోరాటం చేస్తేనే ఎంతోమంది పోలీసులకు ఉద్యోగం వచ్చింది. మీరు ఈరోజు అదే విద్యార్థుల మీద, నిరుద్యోగుల మీద లాఠీ చార్జీలు చేస్తున్నారు. కొంచెమైనా సిగ్గు లేదా పోలీసు వాళ్ళకని ఈరోజు అడుగుతున్నాము. రాబోయే రోజుల్లో పోలీస్ శాఖకైనా ఈ గవర్నమెంట్కైనా విద్యార్థుల బలం ఏందో, నిరుద్యోగుల బలం ఏందో చూపిస్తాము అని చెప్తున్నాను.
ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేస్తే అమ్మా, ఎందుకు అంటే 6 నెలల నుంచి కూడా ధర్నాలు చేస్తూ ఉన్నారు, అవి పెద్ద హామీలు ఏం కావు, వాళ్ళు ఇస్తానటువంటి హామీలే న్యాయబద్ధంగా అడుగుతూ ఉన్నారు, ఎందుకు స్పందించలేకపోతుంది? ఏ ఒక్క రోజైనా revanth reddy గారు నిరుద్యోగులను కలవడం జరిగిందా?
ఈ రోజు వరకు కలవడానికి కూడా ఛాన్స్ ఇస్తలేడు revanth reddy. అసలు నువ్వు ఎందుకు ఇచ్చినావు హామీలు? కేవలం వాడుకోవడానికి, నువ్వు అధికారంలోకి రావడానికి వాడుకోవడానికి. 10 ఏళ్ళు వాడుండి నేను తెచ్చిన తెలంగాణ అని చెప్పి చెప్పుకుంటా పోయిండు. నువ్వు రాగానే నా అమ్మ సోనియమ్మ ఇచ్చింది తెలంగాణ అని చెప్పినావు. ఎవడు ఇస్తే రాలేదు, ఎవడు గిఫ్ట్ ఇయ్యలేడు, ఎవడు బిచ్చం వేయలేడు తెలంగాణ. ఎంతోమంది విద్యార్థులు కలిసి ఆ రోజు 1200 విద్యార్థులు ప్రాణ బలిదానం చేస్తే వచ్చింది ఈరోజు ఈ తెలంగాణ. ఈ తెలంగాణలో ఇట్లా దొంగ మాటలు చెప్తే, దొంగ హామీలు ఇస్తే నడవదు. నువ్వు ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి తీర్చే వరకు పోరాడుతూనే ఉంటాం. నువ్వు ఎన్ని కేసులు వేసినా, ఎన్ని దెబ్బలు కొట్టినా, ఎన్ని లాఠీ దెబ్బలు కొట్టినా ఈరోజు ఎంకల్కి పోదని చెప్పి హెచ్చరిస్తున్నా.
ఎట్లా చూడొచ్చమ్మా ఇప్పుడు ఓవరాల్గా ఎంతమంది అరెస్ట్ కావచ్చు, దాదాపు ఎన్ని వేల మందితో ముట్టడి జరగబోతా ఉంది?
దాదాపు ఇప్పటికి మాకు అందిన సమాచారం 2000 మంది నుండి 3000 మంది దాకా విద్యార్థులను అరెస్ట్ చేసి పెట్టారు. ఏ పిఎస్కి తీసుకుపోయినారో, వాళ్ళని ఏం చేస్తున్నారో ఎవరికి ఏం తెలియదు. జస్ట్ వాళ్ళు నడుచుకుంటూ పోతుంటే రోడ్ల మీద అందరిని వేసుకొని పోతున్నారు. మెట్రో స్టేషన్ల దగ్గర కానివ్వండి, బస్ స్టాప్లలో కానివ్వండి, ఏ ఒక్క విద్యార్థి ఇచ్చిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఈ అరెస్ట్ని తీవ్రంగా మేము ఖండిస్తామని హెచ్చరిస్తున్నాం.